హాయ్ అండి అందరికీ. క్యాలీఫ్లవర్ చట్నీ. 3 క్యాలీఫ్లవర్ పువ్వులు, కేజీ చింతపండు ఒక 100 గ్రాములు, అర డజన్ పెద్ద నిమ్మకాయలు, పసుపు 1 టేబుల్ స్పూను, సాల్ట్ ఒక గిద్ద, గిద్దన్నర కారం, గిద్దన్నర సాల్టు, ఆయిల్ ఒక పావు కేజీ. ముక్క మెత్తబడకుండా తీసుకోవాలి. 50% వేయించుకోవాలి. ముక్క మెత్తబడిపోతుంది ఎక్కువసేపు వేయించితే. వేసి అలా కలుపుకోవటం, తీసుకోవటమేను. మొత్తం ఇలాగే వేయించుకోవాలి. శనగ నూనె మాత్రమే వేసుకోవాలి, లేకపోతే తెల్ల నువ్వులు పొట్టు తీసిన నువ్వులు నూనె వేసుకోవాలి. ఇంకా కొంచెం నూనె వేసుకుని మొత్తం ఒక పావు కేజీ పట్టింది. ఒక 15 వరకు ఎండుమిర్చి, ఒక 50 గ్రాముల శనగపప్పు, 50 గ్రాముల మినప్పప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి గర్భాలు శుభ్రంగా పొట్టు తీసి వేసేసుకున్నాను. గర్భాల పర్న ఎర్రగా వేయించుకోకపోతే ఇవి బూజు వస్తుంది. పప్పు సరిపోను వేయించుకోవాలి. ఇప్పుడు జీలకర్ర వేసేసుకున్నాను. చింతపండు పులుసులో పోసుకుని ఆరబెట్టుకోవాలి. వేగిపోయినాయి పప్పులు.
చింతపండు గుజ్జు ఆరిపోయింది. ఇది కూడా ఆరిపోయిన తర్వాతే కలుపుకోవాలి. చింతపండు గుజ్జు ఈ విధంగా ఉండాలి. బాగా పులిహోరకు మళ్ళీ గట్టిపడక్కర్లేదు, పచ్చడి గట్టిగా ఉంటుంది. అలా గట్టిపడితే కొంచెం పలచకుండగానే తీసుకోవాలి. ఇప్పుడు ఆవాలు ఒక గరిటెడు, మెంతులు ఒక గరిటె దోరగా వేయించుకోవాలి, ఆపకుండా తిప్పుకోవాలి. ఈ వేడికి వేగుతాయి. పొయ్యి ఆఫ్ చేసుకున్న తర్వాత తిప్పుకుంటూనే ఉండాలి వేడి ఆరే వరకు కూడా. గిన్నె మాడతాయి వదిలేస్తే. వేగినవి. ఈ ఆరిపోయింది కదండి, ఇది కలిపేసుకుంటున్నాను. అవి కూడా మిక్సీ పట్టి పోసేసుకోవాలి. ఇది గిద్ద, ఈ డబ్బా గిద్ద వేసుకున్నాను. ఇప్పుడు ఒక అరగిద్ద వేసుకున్నాను, తర్వాత ఇంకొక అరగిద్ద వేసుకున్నాను. మిక్సీ పట్టి పోసేసుకున్నాను. వేడారిన తర్వాత చేత్తోనే కలుస్తుంది, ప్రెస్ అవ్వకుండా ముక్క చితకకుండా కలుపుకోవాలి. గిద్దం పావు పట్టింది. మొత్తం గిద్దం పావు కారం, గిద్దం పావు సాల్ట్ పట్టింది. ప్రెస్ అవ్వకుండా ఊరికే అలా కలుపుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ముక్క మెత్తపడకుండా ఉంటుంది, 3 నెలల వరకు ఉంటుంది. వెల్లుల్లిపాయలు ఒక 4 ఒలిసి పోసుకున్నాను. వీడియో నచ్చితే like, share, subscribe. Andhra kitchen Nirmal.